అప్పీల్లో వైసీపీ ఓడిపోవడం ఖాయం ఇంకా వైసీపీ యొక్క ఆలోచన అంటే పోస్టల్ బ్యాలెట్స్ నాలుగు లక్షల తొంభై ఏడు వేలు ఉన్నాయి నాలుగు లక్షల తొంభై ఏడు వేల్లో ఇలా స్టాంపు లేకుండానో సీల్ లేకుండానో బ్యాలెట్ వెనకాల సంతకం లేకుండా ఎన్ని ఉంటాయి చాలా తక్కువ ఉండొచ్చు కానీ మా తెలుగుదేశం పార్టీ యొక్క అభిప్రాయం ఏంటంటే అధికారులు చేసిన పొరపాటుకి ఓటర్ నష్టపోకూడదు అని మేము మా అభిప్రాయం ఎందుకంటే అది ప్రభుత్వం బాధ్యత బ్యాలెట్ పేపర్ వెనకాల ఫాస్మెల్ వేయడం కానీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ సంతకం పెట్టి స్టాంప్ వేసి వెళ్ళడం కానీ ప్రభుత్వం బాధిస్తుంది సో ప్రభుత్వం పెట్టిన అధికారి చేసిన పొరపాట్ల వలన ఓటర్ నష్టపోకూడదు అనే అంశంతోనే మేము ఎలక్షన్ కమిషన్ పదే పదే కలవడం జరిగింది ఇంకొక విషయం ఏంటంటే గత సంవత్సరం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు పోస్టులు బ్యాలెన్స్ ఉంటే దాదాపు యాభై ఆరు వేలు ఇన్వాలిడ్ అయినాయి వివిధ కారణాల వలన కాబట్టి ఇన్వాలిడ్ అనేది ప్రజాస్వామ్యంలో అది మంచి పద్ధతి కాదు దాంట్లో ఉద్యోగస్తులు వేసిన ఓట్లు ఇన్వాలిడ్ అవ్వడం అనేది మంచి సాంప్రదాయం కాదు కాబట్టి ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను కూడా కన్సిడర్ చేయమని చెప్పి మేము అడిగాం అది కేంద్ర ఎన్నికల కమిషనర్ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఒప్పుకోవడం జరిగింది మరి ఇంత జరిగిన తర్వాత ఎందుకు వైసీపీ గోల్ చేస్తుందో మాకు అర్థం కావట్లా మాకున్న సమాచారం ప్రకారం ఏంటంటే కొన్ని నియోజకవర్గాల్లో వీళ్ళ తొత్తులైన అధికారులను దగ్గర పెట్టుకుని స్టాంపులు తీసేయడం సీల్ తీసేయటం వెనకాల ఫాస్మెయిల్ మీద ఫాస్మెయిల్ లేకుండా చేయటం అనేది కావాలని చేసిన సమాచారం మా దగ్గర ఉంది అంటే అటువంటి రిజెక్ట్ అయితే ఆ నియోజకవర్గంలో వాళ్ళ క్యాండిడేట్ని గెలిపించిన అవకాశం ఉందనే ఒక దురుద్దేశంతోనే వాళ్ళు దీని మీద ఇంత రచ్చ చేస్తున్నారనేది వాళ్ళ స్పష్టంగా మాకు అర్థమైంది వాళ్ళు ఏం రచ్చ చేసినా ఎటువంటి ప్రయత్నాలు చేసినా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం పోస్టల్ బ్యాలెట్లు ఖచ్చితంగా ఏ చిన్న చిన్న పొరపాట్లున్నా కూడా వాటిని వ్యాలిడ్ చేయడం జరుగుతుంది వీళ్ళు హైకోర్టు కాస్త సుప్రీంకోర్టు వెళ్తారు ఎందుకంటే వీళ్ళ కోర్టుకి వెళ్ళడం వాళ్ళకి కొత్తం కాదు కోర్టు ఇచ్చిన ఆర్డర్ని అయితే వీళ్ళు ఫాలో గారు కానీ కోర్టుకి వెళ్ళడం అయితే వీళ్ళకి ఎందుకంటే ప్రభుత్వం ఖర్చు ఇదంతా మేము పార్టీ తరఫున కానీ లేకపోతే ఇంకో తరఫున కానీ పెడితే ప్రైవేట్ వ్యక్తులు ఖర్చు పెట్టుకోవాలి కానీ ప్రభుత్వం తరఫున వెళ్తే ప్రభుత్వం పెట్టుకుంటుంది వాళ్ళకు వచ్చిన నష్టం కూడా ఏం లేదు కానీ అలా చేయటం లేని విషయాన్ని ఉందని చెప్పి చేసే విధానంలో వైసీపీ చాలా దుర్మార్గంగా ఉంది వీళ్ళకి నిజాయితీ ఉంటే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాన్ని ఆమోదించాలి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిందే తప్పతే ఖచ్చితంగా హైకోర్టు రిట్ని అలో చేస్తూ ఏదో ఒక ఆర్డర్ ఇచ్చేది కానీ వీళ్ళే హైకోర్టులో స్పష్టంగా మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇచ్చిన దాన్ని ఇంకా దాన్ని పరిశుభ్ర చేయము కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన దాని మీద మేము అప్పీల్ చేస్తూ ఉన్నారు అంటే ఏంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇచ్చింది చట్టబద్ధమే అనేది అక్కడ కోర్టులో వాళ్ళు చెప్పడం జరిగింది స్పష్టంగా కాబట్టి కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని వాళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఉంటున్నారు కాబట్టి ఈ రకమైన ట్విస్ట్ అనేది వాళ్ళు చేసుకుని దుష్ప్రచారం వాళ్ళు చేస్తా ప్రజలను కన్ఫ్యూజ్ చేయాల్సిన అవసరం వైసీపీకి ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సొంత అధికారులు ఏ కొన్ని కాన్స్టిట్యుల్లో ఇటువంటి తప్పుడు పనులు చేశారు కాబట్టి అది వాళ్ళ సక్సెస్ కాట్లేదు కాబట్టి వీళ్ళు ఇవన్నీ కూడా దుష్ప్రచారం చేస్తూ ఇటువంటి లిటిగేషన్ తయారు చే తయారు చేస్తారని అభిప్రాయం ఇవాళ చాలామంది లీగల్ ఎక్స్పర్ట్స్లో కూడా ఉంది ఎందుకంటే స్పష్టంగా అక్కడ కనబడుతుంది సూర్యుడు తూర్పు ఉదయిస్తున్నాడు అంటే కాదు నేను చూడలేదంటే అది ఆగదు కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన సర్టిలర్ ఇవాళ కాదు రెండు వేల ఇరవై మూడులో ఇస్తే ఇన్నాళ్ళు నిద్రపోయారు ఇళ్ళు అదే ఇవాళ చెప్పారు వాళ్ళు వాళ్ళే కొత్తగా ఏం చెప్పలా మేము రెండు వేల ఇరవై మూడు అని చెప్పాము అదే చెప్తున్నాము అదే ఫాలో అని చెప్తున్నారు సీఈం ఆంధ్రప్రదేశ్ కూడా ఏం చెప్పాడు కేంద్ర ఎన్నికల కమిషన్ ఏం చెప్పిందో మేము అదే ఫాలో అవుతా ఉన్నాడు మరి ఇక్కడ అస్పష్టత ఏంటి డిస్ప్యూట్ ఏంటనేది వైసీపీకి మరి అర్థమైందో లేదో మాకు తెలియదు వాళ్ళ లాయర్ కూడా ఆయన చేసిన ఆర్గ్యుమెంట్లో ఎంతవరకు సీఈఓ ఆంధ్రప్రదేశ్ డేటాని అన్ని రాష్ట్ర అన్ని ఆర్ఓలకి పంచడం అనేది ఎక్కడా లేదని చెప్తాడే తప్ప బ్యాలెట్ పేపర్ మీద సంతకం లేకపోయినా లేదు అటెస్టేషన్ స్టాంప్ కానీ సీల్ కానీ లేకపోతే కేంద్ర ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఆదేశాలని తప్పు అని ఎక్కడ చెప్పలేను అందుకనే సీఈఓ ఆంధ్రప్రదేశ్ ఆ పేరాని మేము విత్ర్రా చేసుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది అదో పెద్ద విజయంలాగా లేదంటే అదేదో ఒక దీనిలాగా వైసీపీ దుష్ప్రచారం చేయటం అనేది మరి వాళ్ళ దిగజారు తరానికి నిదర్శనం ఏదైనప్పటికి కూడా ఇవాళ హైకోర్టులో దీని మీద స్పష్టత వచ్చే అవకాశం ఉంది ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా దీని మీద మళ్ళీ మేము కేంద్ర ఎన్నికల కమిషన్ కలిసి కేంద్ర ఎన్నికల కమిషన్ ఏదైతే వివరణ ఇచ్చిందో ఆ వివరణ అమలు చేయమని చెప్పి మేము కోరాలని చెప్పి ఒక ఆలోచనలు ఉన్నాం ఏదైనప్పుడు కూడా వైసీపీ చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని ఉద్యోగ సంఘాలు కూడా ఆలోచన చేయాలి ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్స్ ఉద్యోగులకి ఉద్యోగ సంఘ ఉద్యోగ సంఘాలు ఉద్యోగులకు మాత్రమే సంబంధించింది మామూలు సిటిజన్స్కి అది అప్లై కాదు వాళ్ళు కూడా ఇటువంటి దుష్ప్రచారాన్ని లేదు ఇటువంటి లిటిగేషన్ని మరి ఎదుర్కొని వాళ్ళు కూడా ఈ రిట్లో కలిస్తే బాగుంటుందనే ఒక ఆలోచన మరి తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఏదైనప్పటికి కూడా రేపు నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ విజయం అనేది తథ్యం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు అనేది వాళ్ళకే తెలుసు కాబట్టే ఉక్రోషంతో ఇటువంటి లిటిగేషన్లన్నీ తయారు చేస్తున్నారు ఇటువంటి లిటిగేషన్లన్నీ కూడా వాళ్ళు వేసి కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నారనేది ఇవాళ స్పష్టంగా అందరికీ అర్థమైంది ఏదైనా కూడా తూర్పున సూర్యుడు ఉదయించడం ఎంత సత్యమో నాలుగో తారీఖు తెలుగుదేశం పార్టీ గెలవటం అంతే సత్యం దీన్ని వైసీపీ వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వాళ్ళు ఆల్రెడీ ప్రజాకోర్టులో ఓడిపోతున్నారు రేపు ఈ కేసు కాదు చాలా కేసుల్లో వాళ్ళు ఓడిపోయారు అందులో ఇదో కేసు అవుతుంది తప్ప దీనివల్ల పోస్టల్ బ్యాలెట్స్లో వచ్చే ఇబ్బంది కానీ తెలుగుదేశం పార్టీ విజయానికి ఇది ఏ రకంగా అడ్డు విషయాన్ని నేను తెలుగుదేశం పార్టీ తరఫున ఉద్యోగులందరికీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను ఈసీని మేనేజ్ చేయటం అంటే మరి వైసీపీ వాళ్ళు చేసిన దు దుర్మార్గాలు ఇప్పుడు పిన్నెల్లో కానీ లేదంటే మాచర్లో కానీ నర్సరావుపేటలో కానీ వీటన్నింటిలో వాళ్ళు చేసిన దురాగతాలు ఈవీఎంలు పాల్గొట్టింది ఏ ఆండ చూసినా ఈవీఎం పాల్గొట్టారు ఇవాళ వరకు అరెస్ట్ కాల రామకృష్ణారెడ్డి అంటే ఎవరు ఈ వ్యవస్థని మేనేజ్ చేస్తున్నారు అనేది చెప్పడానికి ఈ చిన్న ఎగ్జాంపుల్ చాలు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా వ్యవస్థలు మేనేజ్ చేయలేదు వ్యవస్థను గౌరవించి వ్యవస్థలు ఇచ్చిన ఆ ఇదేదైతే ఉందో చట్టాలని వాటిని గౌరవించడమే తెలుగుదేశం పార్టీకి ఉన్న ఒక సాంప్రదాయం కాబట్టి మేము తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ కమిషన్కి వైరస్ లాగా ఉన్నారు అని చెప్పిన సజ్జల రామకృష్ణారెడ్డికి మళ్ళీ చెప్తున్నాం మేము ఎలక్షన్ కమిషన్కి వైరస్ అవుతే నువ్వు ఈ రాష్ట్రాన్ని పట్టిన క్యాన్సర్ అది రేపు నాలుగో తారీఖున తే క్యూర్ అవ్వబోతుంది ఈ ప్రజలిచ్చే తీర్పు ఖచ్చితంగా వైసీపీకి ఎగనిస్ట్గా ఉందనేది వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ ఆఖరి ప్రయత్నాలుగా ఏదో వెలిగిపోయే ఆరిపోయే దీపంకి వెలుగెక్కుని వాళ్ళు ఓడిపోతున్నారు వాళ్ళు తెలిసిన తర్వాత ఇటువంటి ప్రచారాలు చేస్తున్నారు అనేది ఇవాళ రాజకీయంగా అందరికి కూడా తెలిసిన విషయం